Praise the lord. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు పేరట మీకు ప్రత్యేక శుభాలు తెలియచేస్తున్నాను. దేవుని వాక్యంలో నుండి పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో ఉన్న మాటను మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి అనే మాట పేతురు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తున్నాడు. ఎందుకు అంటే ఆశీర్వాదమునకు వారసులు అవడానికే ఆయన మనం పిలుస్తున్నాడు. లోకంలో ఎన్నో పిలుపులు మనం చూస్తుంటాం. వివాహ ఆహ్వానం అనగా పెళ్లి పిలుపులు, శుభ కార్యక్రమాన్ని శుభ కార్యక్రమానికి సంబంధించిన పిలుపులు, ఇంకా ఎన్నెన్నో పిలుపులు మనం చూస్తుంటాం. అప్పుడప్పుడు సువార్త కూడికలు, స్తుతి కూడికలు, ఇలా ప్రార్థనా కూడికలు జరుగుతున్నప్పుడు కూడా అనేక మందిని పిలుస్తుంటాం. పిలుపు అనేది పిలిచిన వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి లేదా ఒక ఉన్నతమైన వ్యక్తి మనల్ని పిలిచినప్పుడు అక్కడ జరుగుతున్నది ఏంటో లేదా అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలిసేదానికంటే పిలిచిన వ్యక్తి గొప్పవాడు కాబట్టి ఆ పిలుపుకి మనం విలువనిస్తూ ఉంటాం. అయితే విశ్వంలో ఉన్న ప్రతి మనిషిని కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పిలుస్తూ ఉన్నాడు. మరి పిలిచిన వాడు ఎలాంటి వాడు అంటే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో సర్వకృపానిధియగు దేవుడు అనే మాట తెలియచేయబడింది. పిలిచిన దేవుడు మనకిస్తున్న పిలుపు కలిగిన వ్యక్తి ఎవరో తెలుసా? సర్వకృపానిధియగు దేవుడు ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని అద్భుతమైన పిలుపుని పిలిచిన దేవుడు ఈ మాటలు వింటున్న నిన్ను కూడా పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడండి? భోజనం పెడతాడా? ఉద్యోగాలు ఇస్తాడా? కొత్త బట్టలు కొనిస్తాడా? ఇల్లు లేని వారికి ఇల్లులు ఇస్తాడా? స్థలాలు ఇస్తాడా? అంటే అవేమీ కాదు. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండాలని ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. చాలామంది ఎప్పుడూ తమను తాము దూషించుకుంటూ, తక్కువ చేసుకుంటూ, తమలో ఉన్న లోపాలను గురించే మాట్లాడుకుంటారు. నిన్ను గురించి నువ్వు చెప్పుకుంటూ పోతే చాలా లోపాలు అఫ్కోర్స్ నీలోనే కాదు ప్రతి ఒక్కరిలో ఉంటాయి. మన గురించి మనం చెప్పుకోవడానికి మనలో మంచి ఏం లేదు, మంచి గుణగణాలు ఏమి లేవు మనకి. కానీ ప్రభువుని కలిగి ఉన్న మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఆయన రూపంలో చెక్కబడి ప్రభు యొక్క ఆశీర్వాదానికి వారసులయ్యాం. నిన్ను నువ్వు దూషించుకుంటూ ఉంటే నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి నువ్వు దూషిస్తున్నట్లే. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వాక్యాలు చదివితే దేవుడు ఆదామును కలుగు చేసిన తర్వాత ఆశీర్వదించాడు. ఎందుకు అంటే ఆశీర్వాదం దేవుని నోట నుండి వచ్చే ఒక మాట. దేవుని ఉద్దేశంలో ప్రతి మనిషి ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. ఈ రోజుల్లో నీవు శపించుకుంటున్నావా? నిన్ను నువ్వు దూషించుకుంటున్నావా? నా బ్రతుకు మారదు, నాకు ఉద్యోగం రాదు, నాకు ఆరోగ్యం రాదు, నేను కోల్పోయిన వాటిని తిరిగి పొందలేను, నా బిడ్డలు బాగుపడరు, నా భర్త మారడు, నిజంగా దీవెన కోరుకునే వ్యక్తివైతే ఎప్పుడు ఇలా మాట్లాడు మాట్లాడకూడదు. జీవము మరణము దేవుడు మన నాలుక మీద ఉంచాడు. నువ్వు ఏది మాట్లాడతావో అదే దాని ఫలితాన్ని పొందుకుంటావు. జీవాన్ని కోరుకుంటున్నావా? జీవాన్ని కావాలనుకుంటున్నావా? జీవాన్నిచ్చే మాటలే మాట్లాడు. ఒకవేళ కీడును మాట్లాడుతున్నావా? నమ్ము, ఖచ్చితంగా కీడుని మీదకి వస్తుంది. యోబు గ్రంథంలో కూడా రాయబడి ఉంది, ఏది వస్తుందని ఎక్కువగా నేను భయపడ్డానో అదే నా మీదకి వచ్చిందని యోబు భక్తుడు కూడా అన్నాడు. అవును, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తివా? దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివా? దేవుని మందిరానికి వెళ్తూ వాక్యాన్ని నమ్మే వ్యక్తివా? నీ నోటి ద్వారా ఏది మాట్లాడుతున్నావో అది నీకు సంభవిస్తుంది. ఏదో జరిగిపోతుందని భయపడుతున్నావే, అదే నీకు సంభవిస్తుంది. కొన్నిసార్లు ఏమీ జరగకపోయినా కీడు జరిగిపోతుందేమో, హాని జరుగుతుందేమో, ఎవరో నాకు ఏదో నష్టం కల్పిస్తారేమో. కొంతమంది విచిత్రమైన భయాలు ఉంటాయి. రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే యాక్సిడెంట్ అయిపోతుందేమో, ప్రమాదం జరుగుతుందేమో, చచ్చిపోతానేమో, కాళ్ళు ఇరిగిపోతాయేమో, ఇలాంటి భయాలతో ఎంతకాలం బ్రతుకుతాం? ఎప్పుడూ పాజిటివ్గా మాట్లాడండి. ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి కదా దేవుడు మనం పిలిచాడు. అవును, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన కుమారుడుగా కుమార్తెగా నువ్వు మారితే కేవలం నువ్వు మాత్రమే కాదు ఆశీర్వాదం పొందేది, నీ ద్వారా అనేక మంది ఆశీర్వాదం పొందుతారు. ఒకవేళ ఈ మాటలు వింటున్నప్పుడు నీకు నవ్వు వస్తుందేమో, ఆశ్చర్యంగా ఉందా, నా బ్రతికే సరైన అర్థవంతం లేకుండా ఉంది, నా బ్రతికే సరైన ఆధారం లేదు, నేను ఇంకా అనేక మందికి ఎలా ఆధారం అవుతానని నవ్వుతున్నావు కదా. నీ నవ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా నిజమైన నవ్వుగా నిన్ను మారుస్తాడు. ఒకప్పుడు అబ్రహాం ఇంటికి, శారా ఇంటికి ప్రభు వచ్చి మీదిటికి మళ్ళీ మీ ఇంటికి వస్తాను, నీ ఇంట్లో కొడుకుంటాడంటే ఫస్ట్ అబ్రహాం నమ్మాడు నవ్వాడు ఒకసారి, తర్వాత శారమ్మ కూడా నవ్వింది. కానీ దేవుడు ఆ నవ్వుని పిచ్చి నవ్వుగా, అనుమానపు నవ్వుగా వదిలిపెట్టలేదు, నిజమైన నవ్వుగా ఉంచాడు. యోసేపును ఒకప్పుడు అందరూ వెలివేశారు, వద్దు మాకని బయటికి గెంటేశారు, వేరే దేశానికి అమ్మేశారు. కానీ అదే యోసేపు వాళ్ళ అన్న అన్నలందరికీ భోజనం పెట్టే తండ్రి వంటి స్థానానికి చేరుకున్నాడు. ఈరోజు ప్రజలు నిన్ను చూసి నవ్వుతున్నారేమో, ప్రజలు నిన్ను చూసి హేళనగా మాట్లాడుతున్నారేమో, ప్రజలు నిన్ను చూసి నీ పరిస్థితిని చూసి నీ దగ్గర డబ్బులు లేవు, నీకు ఉద్యోగం లేదు, సరైన బట్టలు లేవు, సరైన స్థితి లేదు అని ప్రజలు నిన్ను గురించి నవ్వుకుంటున్నారు. నవ్వనివ్వండి, నవ్వనివ్వండి. ఎంతకాలం నవ్వుతారు? ఒకరోజు నీవే వాళ్ళందరికీ ఆధారం, దిక్కుగా మారతావు. నిన్ను తృణీకరించిన వారందరూ నీ యొద్దకు వస్తారని వాక్యం చెబుతుంది. నిన్ను వెలివేసిన వారి చేతనే దేవుడు నిన్ను ప్రశంసించేటట్లుగా చేస్తాడు. నువ్వు నమ్మితే, నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని వాక్యం చెబుతుంది. మనిషి పాపం చేయడం ద్వారా, దేవునికి అవిధేయంగా బ్రతకడం ద్వారా ఆశీర్వాదాన్ని దూరం చేసుకుని శాపగ్రస్తమైన బ్రతుకును అనుభవిస్తున్నాడు. ప్రభు దగ్గరికి వచ్చి మన పాపాన్ని ఒప్పుకొని మన జీవితాన్ని సరిదిద్దుకొని క్షమాపణ కోరుకోగలిగితే శాపమును కొట్టివేసిన దేవుడు ఆశీర్వాదానికి వారసులుగా మనల్ని మారుస్తాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అయితే యేసుక్రీస్తునందల విశ్వాసం ద్వారా ఉచితంగా నిత్య జీవము, నూతన జీవం మనకు అనుగ్రహించబడుతుంది. ఎవరైతే నూతన జీవితాన్ని పొందుకొని ప్రభు మార్గంలో జీవిస్తుంటారో వారి మీద శాపము ఏలుబడి చేయదు, పాప ఫలితం ఏలుబడి చేయదు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి శిలువపై మన కొరకు ప్రాణం పెట్టడం ద్వారా ఆ పాపం వలన వచ్చే జీతము, శిక్షను ఆయన భరించాడు. నిత్య జీవానికి వారసులుగా మనల్ని చేశాడు. ఈ సమయంలో పాజిటివ్గా మాట్లాడండి. దేవుడు మనల్ని ఆశీర్వాదమునకు వారసులుగా ఉండాలని పిలుస్తున్నాడు కాబట్టి నేను ఆశీర్వదించబడిన వాడను, యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన నేను నీతిమంతుడను, ఆయన దీవెనకు పాత్రుడను, అనేక మందికి దీవెనకరంగా ఉంటానని నువ్వు నమ్మితే ప్రభు నిజంగానే నీ నమ్మిక చొప్పున నీకు జరిగిస్తాడు. ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని ప్రభు పిలుస్తున్నాడు. శాపములో, నష్టంలో, మానసిక వేదనతో నలిగిపోతూ కృంగిపోతున్నావా? ప్రభు అయిన యేసు పిలుస్తున్నాడు, రండి ఆయన దగ్గరికి, ప్రభు దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీ దగ్గరికి వస్తాడని యాకోబు రాసిన పత్రికలో వాక్యం రాయబడి ఉంది. నువ్వు ప్రభు దగ్గరికి విశ్వాసంతో వస్తే ఆయనే నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. నూతన కార్యాలతో నింపి అనేక మందికి మేలుకరంగా, ఆశీర్వాదకరంగా నిన్ను నిలబెడతాడు. అనేక మందికి శోభాతిశయముగా ప్రభు నిన్ను మార్చి నీ తలపైకెత్తువాడుగా ఉన్నాడు. అలాంటి కృప ప్రభు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.